ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. నా పేరు జాన్. నేను ఒక దైవ సేవకుని కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వాడిని. మా నాన్నగారు దైవ సేవకులు, మా యొక్క తల్లిగారు దైవ సేవకురాలు. వారికి ముగ్గురు సంతానం వారికి ముగ్గురు సంతానం. మొట్టమొదటిగా మా అక్క బివుల, రెండవ సంతానముగా బ్రదర్ శామ్యూలు, మూడవ సంతానముగా నేను ఉన్నాను. చిన్నప్పటి నుంచి దేవుని ఇంట్లో అన్ని విషయాల్లో కానీ అన్నిట్లో కానీ ఎదుగుతూ ఉంటూ చేపలేయటం కానీ ప్రతి ఒక్క పనుల్లో, ఈ పని రాదు అని కాదు కానీ ప్రతి ఒక్క పనిలో అన్నిట్లో ముందుకు వెళ్తూ వచ్చేవాడిని. అయితే ఇట్లానే మీలాగనే నేను కూడా మాకు వీబీఎస్లు జరిగిన టైంలో నేను కూడా వీబీఎస్లకు వెళ్ళేవాడిని. వీబీఎస్లకు వెళ్ళినప్పుడు అప్పుడు మాకు దగ్గరలో గుంటూరు దగ్గరలో గుంటూరులో వీబీఎస్ జరుగుతూ ఉండేది. సియోను ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉన్న టైంలో నేను కూడా మీ లాంటి లాగానే నేను కూడా వీబీఎస్కి వెళ్ళాను. ఒక సంవత్సరము ఇప్పుడు సత్తెనపల్లిలో సేవ చేస్తున్నాడు అన్న తిమోతన్న అని మీరు కూడా చాలామంది యూట్యూబ్లో చూసి ఉంటారు అన్నని. అన్న యొక్క సాక్ష్యం చెప్తున్నాడు. అన్న అన్న తన యొక్క సాక్ష్యం చెప్తూ దేవుని కొరకు మనము పని చేయాలి, నువ్వు ఎలాంటి బిడ్డవైనా సరే దేవునికి నువ్వు నమ్మకంగా జీవించాలి, దేవుని పని చేయాలి. ఇదే మాట మాట్లాడుతూ ఆయన యొక్క సాక్ష్యంను పంచుకుంటూ కొన్ని వాళ్ళ నాన్నతో ఉన్నటువంటి విభేదాల గురించి, తర్వాత వారిరువురు, వాళ్ళ నాన్నగారు సేవకులే, తను సేవకుడే, వారి ఇరువురు చేస్తున్నటువంటి సేవ నిమిత్తం ఆయన చెబుతూ కొన్ని విషయాలు నాకు గమనంలోకి వస్తూ ఉన్నాయి. ఏమనంటే నాతో నా మనసులో ఒకలాంటి ఫీలింగ్ కలుగుతూ ఉన్నది. ఏంటి ఆ ఫీలింగ్ అంటే, నువ్వు ఒక సేవకుని కొడుకే కదా, నువ్వు ఒక సేవకుని కొడుకే కదా, మరి నువ్వు ఆ పని చేయవా, దేవుని పనివి అన్నట్లుగా. నాకు చిన్నప్పటి నుంచి ఒక భయం, పులిపీఠం ఎక్కాలంటే భయం. అంటే పనులు చేస్తాము, అన్నీ చేస్తాము, పులిపీఠం ఎక్కాలంటే భయం. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువును కూడా నాన్నగారు పట్టుకొని ఇచ్చేవారు కాదు. ఈ యొక్క వాయిద్యాలు కూడా వాయించడానికి కూడా నాకు ఎందుకు వాయిద్యాలు రావంటే కారణం ఏంటంటే పట్టుకొని ఇచ్చేవాడు, ఏడ పడైపోతాయో అని. అందువల్ల దాని మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాం. ఓన్లీ మైకుల మీద, తర్వాత మందిరంలో అన్ని పనులు, కరెంటు పని, అన్ని పనులు చేస్తూ వచ్చాను.
అయితే ఆ రోజు ఆ వీబీఎస్లో దేవుడు మాట్లాడుతూ నాతో, అది అదొక ఫీలింగ్ లోపల నుంచి, బహుశా అది నా నేను టెన్త్ క్లాస్ అయిపోతూ వచ్చింది అప్పటికి. ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో ఫీలింగ్ కలుగుతూ ఉన్నది లోపల, నా కొరకు నువ్వేం చేయవా అనేక ఆ యొక్క తపన నాలో ఏర్పడుతూ వచ్చింది. చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదిహేనవ వచనము. కాలము సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. మారు మనసు పొందాలి అనేది చిన్నప్పటి నుంచి వాక్యాలు వింటూ ఉన్నాను కాబట్టి ఫస్ట్ నా భవిష్యత్తుని, నా యొక్క నేను చేసినటువంటి తప్పులు, నా టెన్త్ స్టాండర్డ్ వరకు నేను ఏమైతే చేస్తూ వచ్చానో అవన్నీ నేను దేవుని దగ్గర ఒప్పుకుంటూ వచ్చాను. ఆ రాత్రి ఒప్పుకున్న తర్వాత ఏదో ఒక రకమైన ఫీలింగ్ కలిగింది లోపల. ఏంటి ఆ ఫీలింగ్ అంటే ఒక ఏదో ఒక సంతోషం లాంటి ఫీలింగ్. ఇంకా ఆయన నన్ను చూడంగానే నవ్వుతూ ఉన్నాడు తిమోతన్న అనే వ్యక్తి. ఏంటన్నా అంటే, ఏం లేదు, నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు చాలాసేపు అన్నాడు. అవునన్నా అన్నాను. అప్పుడు ఆయన నాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు షేర్ చేస్తూ వచ్చాడు దేవుని యొక్క వాక్యంలో. అలాగా మారు మనసు అనేది జరుగుతూ వచ్చింది. తర్వాత మారు మనసు అయితే పొందాం, కానీ ఆ రోజే తీర్మానం చేసుకున్నాను. ఏమనంటే, నీ పని చేస్తానని తీర్మానం చేసుకున్నా. అయితే నమ్మకంగా మందిరానికి వెళ్తూ ఉన్నాము, ఆదివారం పూట అన్ని పనులు చేస్తున్నాం, మా మీటింగుల్లో కూర్చుంటున్నాము, అన్నీ చేస్తూ ఉంటున్నాను. ఈ మారు మనసు కొన్ని దినాలకి పక్కకి వెళ్ళిపోతూ వచ్చింది. ఎప్పుడు వెళ్ళిందంటే, నేను టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ జాయిన్ అయిన తర్వాత ఇంటర్లో ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఆ ఫ్రెండ్స్ నన్ను అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళటం జరిగింది. ఎవరు చూడట్లేదు కదా, దేవుడే కదా చూస్తున్నది అని ఒక ఫీలింగ్తో వెళ్ళాను. అంటే ఇప్పుడైతే దేవుని యొక్క భయం ఉన్నది బాగా, అప్పుడు అది భయం లేనటువంటి మారు మనసు లాంటిది అది.
నేను వెళ్ళాను, ఫ్రెండ్స్తో పాటు తిరుగుతూ వచ్చాను. నేను ఇక్కడ ఉంటే సెట్ కానని చెప్పేసి బెంగళూరులో నాన్నగారికి తెలిసినటువంటి బైబిల్ కాలేజీకి నన్ను పంపించారు. బైబిల్ కాలేజీలోకి వెళ్తే నేనేమో చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం, ఆడపోతేనేమో ఇంగ్లీషు. సరే తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారా అని ఒక రెండు రోజులు పట్టింది వాళ్ళని ఎతకడానికి. తెలుగు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా, ఇంకా కొద్ది రాని ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడుతూ అలా సంవత్సరంన్నర రెండు సంవత్సరములు బీటీహెచ్ పూర్తి చేస్తూ వచ్చాను. తర్వాత మా అమ్మకి ఏంటంటే ఒక ఫీలింగ్ ఏంటి అంటే, అమ్మ పద్దెనిమిది సంవత్సరాలప్పుడే సేవకు వచ్చింది ఒంగోలులో. ఆమెకి చిన్నప్పటి నుంచి అంటే ఇంకా భక్త సింగారు హెబ్రోన్ అంటే అదొక ఆమెకి ఇది. నేను ఎక్కడికో బెరియన్ బ్యాప్టిస్ట్ బైబిల్ కాలేజీకి వెళ్ళానని ఆమె బాధపడుతూ ఉండేది రోజు. నన్ను ఎప్పుడెప్పుడు మానిపించాలని ఆమె ఎన్నో ప్లాన్లు వేసుకుంటూ చివరికి ఇలానే ఒక విశ్వాసుల ద్వారా మందిరంలో నాన్నగారికి చెప్తూ వచ్చారు, అన్న మెడికల్ ఫీల్డ్కి పంపిద్దాము, తొందరగా ఉద్యోగాలు వస్తాయి అని. సరే అని నేను నేను కూడా ఇష్ట ఇష్టం చూపించాను. ఎందుకంటే అక్కడ పోతే ప్రతి ఆదివారం మందిరాన్ని తీసుకుపోతాడు ఆయన, అన్ని మీటింగుల్లో అన్ని విషయాల్లో. కానీ నా లోపల కొంతిపాటి భయమే ఉంది, దేవుని భయం. అయినా దేవుడు నన్ను ఎలా ప్రేమించాడో, ఎన్ని విషయాల్లో నన్ను కాపాడుతూ వచ్చాడంటే చాలా విషయాల్లో కాపాడుతాడు. ఎందుకంటే దైవ సేవకులు నాకు బాప్తీసం ఇచ్చినప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఉంది చూడండి. సామెతలు మూడో అధ్యాయము, సామెతలు మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము, నీ కాలు చిక్కుపడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. నా కాలు ఎక్కడెక్కడైతే చిక్కుపడుతుందో ఆయన నన్ను కాపాడుతాడన్న వాక్యం కొన్ని దినములు నేను మర్చిపోయా. ఇన్ సెన్స్ మర్చిపోయానంటే అది నా జ్ఞాపకం వచ్చేది కాదు. ఫ్రెండ్స్ వారితో తిరగటము, వారితో ఉండటము. తర్వాత మెడికల్ ఫీల్డ్లో జాయిన్ అయ్యాను, కోర్సెస్ నేర్చుకుంటూ వచ్చాను. తర్వాత అక్కడ హాస్పిటల్స్లో జాబు చేస్తున్న తరుణంలోనే హైదరాబాద్కి ఆఫర్ వచ్చింది, కేర్ హాస్పిటల్కి. కేర్ హాస్పిటల్ ఆఫర్ వచ్చినప్పుడు నేను కేర్ హాస్పిటల్లో జాయిన్ అవుతూ వచ్చాను రెండు వేల పదకొండులో. తర్వాత ఉద్యోగం చేస్తున్న తరుణంలోనే తర్వాత రెండు వేల పన్నెండులో శాంసన్ అంకుల్ వాళ్ళు హెబ్రోన్ రావడం జరుగుతూ వచ్చింది. మాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు శాంసన్ అంకుల్ గురించి కానీ, కరీంనగర్ ప్రసాద్ అంకుల్ గురించి కానీ, తర్వాత సుబ్బారెడ్డి గారి గురించి కానీ, స్టీఫెన్ గారి గురించి కానీ, ఇంకా చాలామంది పేర్లు చెప్తూ వచ్చేవాడు. అయితే వాళ్ళంటే మాకెందుకు అది ఒక రెస్పెక్ట్ ఉండేది. వాళ్ళు మా వాళ్ళు అంటే నా అనే ఫీలింగ్ ఏర్పడేది నాకు చిన్నప్పటి నుంచి. అట్లా అంకుల్ వాళ్ళు నాకు కనపడినప్పుడు నేను అంకుల్ వాళ్ళతో మాట్లాడటము, తర్వాత అంకుల్ వాళ్ళు ఇట్లా ఉండటం. హైదరాబాద్లో నేను జాబ్ చేస్తున్న టైంలో కొన్ని పరిస్థితుల వల్ల ఆ యొక్క జాబ్ పోతూ వచ్చింది. తర్వాత మళ్ళా జాబ్ రావడానికి దేవుడు సహాయపడుతూ వచ్చినాడు. ఆ తరుణంలోనే నన్ను శాంసన్ అంకుల్ వాళ్ళు నన్ను తీసుకొని అంకుల్ వాళ్ళ ఇంట్లోనే అన్ని అన్ని విషయాలు నన్ను చూసుకుంటూ వచ్చారు. ఆంటీ అయితే చాలా ప్రేమిస్తూ వచ్చేది. ప్రతి ఒక్కటి ఇంట్లో ఒక అప్పుడు అంకుల్ వాళ్ళ పెద్ద కుమారుడు రెండు వేల పదమూడులో చనిపోతూ జరిగాడు, పద్నాలుగులో. ఆ సమయంలో చనిపోయిన తర్వాత నుంచి నేను ఎక్కువ ఇంకా ఇంట్లోనే ఎఫికి తోడుగా ఉండేవాడిని. కానీ అంకుల్ వాళ్ళకి అందరికీ నేను మంచిగా కనపడేవాడిని. అయితే ఏమీ చెడు అలవాట్లు అయితే ఏం లేవులే, కానీ మంచిగా ఉండేవాడిని. బైబిల్ విషయంలో అంకులే మమ్మల్ని క్వశ్చన్ వేసేవాడు, బైబిల్ చదువుకున్నవారు అనేవాడు. మేము చదవలేదని అబద్ధం చెప్పాలిగా, చదివానని చెప్తే మంచిదే, చదవలేదు అంటే తిడతాడు, ఏం చేస్తే చదివాను అంకుల్ అని. అది కూడా లోపల గుచ్చుకుంటూ ఉండేది, ఎందుకు అబద్ధం చెప్పావు దైవ సేవకుడు. కానీ ఎమ్మటనే వెళ్ళి బైబిల్ తీసుకొని రెండు మాటలు చదివి అట్లా వస్తూ ఉండేవాడిని. కొన్ని విషయాలు వాక్యాల ద్వారా కానీ, అంకుల్ ఆంటీ నన్ను ప్రేమించే విషయంలో కానీ, దేవుని యొక్క మాటలు చెప్పే విషయంలో కానీ, ఎవరితో ఎలా ఉండాలి అనే విషయాలు చెప్తూ నన్ను ఎంతగానో మారుస్తూ వచ్చినారు. నాలో ఒకప్పుడు భయంకరమైన కోపము అవన్నీ ఉండేటి, చిన్న చిన్నగా తగ్గిపోతూ వచ్చినాయి. కొన్ని విషయాల్లో అంకులైతే అట్లా ఉండకూడదురా, ఇట్లా ఉండాలనేవాడు. ఇట్లా నేను కూడా నా నా తల్లిదండ్రులు అక్కడ నర్సరావుపేటలో సేవ చేస్తున్నా కానీ నేనైతే మాత్రం ఇక్కడ అంకుల్ వాళ్ళ దగ్గరే పెరుగుతూ వచ్చి ఉన్నాను. కొన్ని దినముల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అమ్మగారికి బాగాలేదని చెప్పేసి నేను వెళ్ళినప్పుడు, అమ్మగారి రెండు వేల ఇరవై ఒకటిలో అమ్మ క్యాన్సర్తో బాధపడుతున్న టైంలో నేను వెళ్ళినప్పుడు యూనిస్ అంటే ఒక మాట అన్నారు. ఏ మాట అంటే, చివరి గడియల్లోనైనా చివరి దినములైనా మేము కొద్దిగా సేవ చేసుకుంటున్నావురా చాలు అనింది. చాలా బాధ అనిపించింది, చాలా సంతోషం వేసింది అంటే ఆ మాట అన్నందుకు. ఎందుకంటే నా తల్లిని నా తల్లిని నేను రెండు వేల పదకొండులోనే వదిలేసి నేను హైదరాబాద్ రావడం జరిగింది. తర్వాత నేను హెబ్రోన్లో అన్నీ చూసుకోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత నాలో రెండు వేల ఇరవై ఒకటిలో తల్లి బాగాలేనప్పుడు ఆడికి వెళ్ళినప్పుడు ఆంటీ చెప్తూ వచ్చింది. అట్లాగా రెండు వేల ఇరవై ఒకటిలోనే మా నాన్నగారు మరణిస్తూ వచ్చారు. ప్రసాద్ అంకుల్ చనిపోయిన అంకుల్ భూస్థాపన అయిపోయింది. భూస్థాపన అయిపోగానే నెక్స్ట్ ఒక టూ అవర్స్కే నాన్నగారు చనిపోయారు. అది నాకు బాగా గుర్తు. ఎందుకంటే ఇరవై ఎనిమిది తిరుపతిలో ఇమానియల్ అని వాళ్ళ నాన్న చనిపోయాడు. ముప్పయో తారీఖు ప్రసాద్ అంకుల్ చనిపోయాడు. ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్కే బరీలు అవ్వగానే అంకుల్ది ఇక్కడ బరీలు అయిపోయింది. బరీలు అయిపోయిన ఒక one and half hour two అవర్స్కి నాన్నగారు చనిపోయారు. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. నేనేమో అక్కడే ఉండిపోయాను. తర్వాత శాంసన్ అంకుల్ ఫోన్ చేశాను. పాపం అంకుల్ కరోనా టైంలో అదంతా పీక్స్ టైంలో కూడా కరీంనగర్ నుంచి Narasaraopet వరకు ఆయన మళ్ళా ప్రయాణించి అక్కడ భూస్థాపన నాన్నగారికి భూస్థాపన చేసి ఆయన మళ్ళా తిరిగి వెళ్తూ జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళాడు. అమ్మ హెల్త్ విషయంలో చూసుకోమన్నాడు. ఇట్లా హెల్త్ విషయంలో కూడా చూసుకుంటున్న టైంలో ఆమె కూడా టూ అండ్ హాఫ్ మంత్స్కే ఆమె కూడా జూలైలో చనిపోతూ వచ్చింది. నాన్న మే ఫస్ట్ చనిపోయాడు, అమ్మ వచ్చేసి జూలై ఫిఫ్టీన్త్ చనిపోయింది. ఈ యొక్క గ్యాప్లోనే నాలో ఎన్నో మార్పులు జరుగుతూ వచ్చినాయి. ఏంటి ఆ మార్పులు అంటే అప్పుడు నాకు తీర్మానాలు గుర్తొస్తున్నాయి. తొందరపడి తీసుకున్న తీర్మానాలు అనుకున్నాను, కానీ ఆ తీర్మానాలు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. నువ్వు ఆ రోజు వీబీఎస్లో ఏం తీర్మానం చేసుకున్నావు? సేవ కొరకు తీర్మానం చేసుకున్నావు కదా, దానివల్ల మారు మనసు పొందానన్నావు కదా, ఇయే తీర్మానాలు గుర్తు వస్తున్నాయి. ఎన్ని అపాయాలు వచ్చినా నన్ను కాపాడుతూ వచ్చాడు. వీడెవడు అంటే పనికిరాని వాడు అన్న స్థితిలోకి వెళ్ళినా కూడా దేవుడు నన్ను మంచి ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చే రీతిలోకి తీసుకుని వచ్చినాడు. ఆయన నేను వాటిని మర్చిపోయి మర్చిపోయి ఉన్న దినాల్లో ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడుతూ ఉండేవాడు, ఆ పిలుపులు గుర్తు చేస్తూ ఉండేవాడు. నాకేమో భయం చిన్నప్పటి నుంచి సేవ అంటే, ఎందుకు దేవుని సేవ అంటే భయం అంటే చిన్నప్పటి నుంచి చూశాను ఆ కష్టాలు, ఆ కష్టాలు చూశాను కాబట్టే భయం. అందువల్ల నేను తొందరగా ముందుకు వచ్చేవాను కాదు, అంతే ఉన్నాను. అమ్మ ట్రీట్మెంట్ జరిగింది, అయిపోయింది. అమ్మ కూడా ప్రభు మహిలో పిలువబడింది. తర్వాత ఒంటరి వాడిని అయితే వచ్చాను. అన్నకి మ్యారేజ్ అయిపోయింది, అక్కకి మ్యారేజ్ అయిపోయింది, నేను ఒక్కనే మిగిలిపోయాను. అప్పటికి ఇంకా అంకుల్ వాళ్ళు కొన్ని దినములు ఉండే వచ్చేసి అన్నారు. అన్న వాళ్ళేమో ఉండరా మేము కూడా ఒక్కళ్ళమే అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి వాళ్ళకి తోడుగా ఉంటూ వచ్చాను. ఇంకా జాబ్ విషయంలో కేర్ హాస్పిటల్లో రిజైన్ చేస్తూ వచ్చాను. వాళ్ళు కూడా ఫస్ట్ ఒప్పుకోలేదు, తర్వాత రిజైన్కి ఒప్పుకున్నారు. తర్వాత నేను నర్సరావుపేటలోనే ఉంటున్న సమయంలోనే, అమ్మ బతికున్న టైంలోనే, ఇంకా లాస్ట్ అమ్మ వన్ వీక్లో చనిపోతుందన్న టైంలోనే నాకు వచ్చిన సంబంధము అప్పుడు నేను అమ్మకు చూపించాను. చూపిస్తే ఆమెకు అప్పుడు నోటి క్యాన్సర్ ఇదంతా ఉండటం వల్ల సరిగ్గా మాట్లాడలేక, సరే తర్వాత మాట్లాడదాము, వెళ్ళి నాకు రమ్మను అని చెప్పేసి అనింది. ఆమె టూ డేస్ తీసుకుంది ఆ విషయం నాకు చెప్పడానికి. సరే అని చెప్పేసి టూ డేస్ తర్వాత మేము చెన్నై నుంచి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత అమ్మని అడిగితే రమ్మని వాళ్ళని మాట్లాడదామని. ఈలోపు ఎఫీ కాల్ చేస్తే ఎఫీ దగ్గరికి నర్సీపట్నం వెళ్ళేసి వచ్చాను. వచ్చిన ఒక వన్ డేకి అమ్మ చనిపోవడం జరుగుతూ వచ్చింది. ఇంకా నేను అమ్మతో ఇంకేం మాట్లాడలేదు ఇంకా ఆ విషయము. ఇంకా అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ వివాహం గురించి మాట్లాడుతున్న టైంలో ఆయన మళ్ళా సంఘ పెద్ద కాల్ చేశాడు. ఆ వ్యక్తి కాల్ చేసి, బ్రదర్ మళ్ళా గురి ఆలోచించుకోండి, అమ్మగారు కూడా లేరు కదా, మీరు ఒంటరిగా అయిపోయారు అన్నారు. అంకుల్ ఉన్నారు, ఆంటీ ఉన్నారు, రమ్మంటూనే ఉన్నారు. ఇక్కడేమో ఇంటి దగ్గరేమో మా దగ్గర ఉండరా అని అన్న అక్క ప్రెజరు. ఏం చేయాలో అర్థం కాలేదు, అట్లే ఉండిపోతూ ఉన్నా. సరే అని వివాహం కూడా సెట్ అవుతూ వచ్చింది. వివాహ విషయంలో కూడా అన్ని విషయంలో సహాయం చేస్తూ వచ్చాడు దేవుడు. విత్ డేట్స్తో సహా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అప్పట్లో నాతో విశ్వాసం ఏర్పడుతూ వచ్చింది. అసలు నాలో విశ్వాసం బాగా ఇక్కడే ఏర్పడిందంటే, అమ్మ చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకున్న టైంలో నా దగ్గర రూపాయి కూడా లేదు. అంత అన్న మ్యారేజ్కి అవుతూ అయిపోతూ వచ్చింది. తర్వాత అమ్మ ట్రీట్మెంట్ సమయంలో మేము చెన్నైకి వెళ్ళిన తర్వాత నా యొక్క పిఎఫ్ని కొద్దిగా నేను తీస్తూ వచ్చాను. ఆ పిఎఫ్ తీసి ఆ అమౌంట్ని వాడుతున్న టైంలో రేడియేషన్ అవన్నీ పెట్టాలన్న టైంలో అప్పుడు శాంసన్ అంకుల్ కాల్ చేశారు. కాల్ చేసి, అరే నీ అకౌంట్కి అమౌంట్ కొడుతున్నాను, కొద్దిగా అమ్మ ఖర్చులకు వాడను. అంకుల్ ఎందుకు అంకుల్ అని, మీరు ప్రేయర్ చేస్తే చాలు కదా అంకుల్ అంటే, ఆయన అన్న పదం ఏంటంటే, ప్రేయర్ అందరూ చేస్తారు, క్రియలు లేని ప్రార్థన ఎందుకు అన్నాడు. అంటే క్రియలు అవసరం అనేది అంకుల్ దగ్గర అదొక పదం నాకు బలంగా నాటుకుపోయింది. తర్వాత అక్కడి నుంచి అందరూ సహాయం పడుతూ ఉంటే ఆ యొక్క విశ్వాసం అంటే తన సేవకురాలకి దేవుడు ఎలా సహాయపడుతున్నాడో నా కళ్ళారా చూస్తూ వచ్చాను. ఆమెకి ఈరోజు మెడిసిన్కి డబ్బులు లేదు అనే దానికి లేదు, రేపు ఆ మెడిసిన్ డాక్టర్స్ చెప్తారు అంటే ఆ మెడిసిన్కి అమౌంట్ ముందు రోజే వస్తుంది. దేవుడు అలా సహాయపడుతూ వచ్చాడు. అలా నాలో విశ్వాసం అనేది బలంగా ఏర్పడుతూ వచ్చింది. తర్వాత ప్రార్థన చేసుకుంటున్నాను. వివాహం జరిగింది. వివాహం అయిపోయిన తర్వాత ఎక్కడ ఉండాలో ప్రభువా అని నిర్ణయించుకుని ఆలోచించుకున్న టైంలో అందరు ఇక్కడే ఉండు నర్సరావుపేటలోనే అన్నారు. మరి నా మిస్సెస్ ఏమో సాఫ్ట్వేరు, మరి ఆమెను అడిగాను మరి ఏంటి అని. సరే ఇక్కడి నుంచే నేను తిరుగుతాను అని చెప్పేసి అనింది ఆమె. సరే అని చెప్పేసి ఆమె నర్సరావుపేట నుంచి ఒక త్రీ డేస్ ఇక్కడ హైదరాబాద్లో, టూ డేస్ అక్కడ ఉన్నట్టు తిరుగుతూ ఉంది. ప్రజెంట్ స్టిల్ ఇప్పుడు కూడా అలానే తిరుగుతున్నది. అయితే నేనైతే ఏం చేయాలి ప్రభా అని అనుకున్నప్పుడు అక్కడే ఒక ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అయితే ఆ హాస్పిటల్లో ఆదివారం మందిరానికి వెళ్ళడానికి లేకుండా అయిపోయింది. ఒక ఆదివారం ఏదో ఫస్ట్లో ఇచ్చారు, తర్వాత లేదు మీరు ఆదివారం రావాలా అన్నారు. ఆదివారం రావాలంటే సార్ నాకు ఆదివారం అయితే కుదరదు, నేను మందిరానికి వెళ్ళాల్సిందే అని. మా భార్య కూడా ఎలాంటిదంటే ఎన్నైనా చేయగానే ఆదివారం మందిరానికి కంపల్సరీగా మనం పోవాలా, ఎక్కడున్నా కానీ దేవుని యొక్క మందిరానికి పోవాలా అనేది ఒక నిర్ణయం. అయితే నేను ఇంకా ప్రార్థన చేస్తూ వచ్చాను. దేవుడు కొన్ని వాక్యాల ద్వారా నాతో మాట్లాడాడు. తర్వాత ఓన్గా క్లినిక్ ఓపెన్ చేసుకొని మెడికల్ షాప్ పెట్టుకొని రన్ చేయడానికి దేవుడు సహాయపడుతూ వచ్చాడు. ఒకరోజు ఇట్లే ఆలోచించుకుంటున్న టైంలో మళ్ళీ నాకు వీబీఎస్లు గుర్తొచ్చినప్పుడల్లా అది గుర్తొచ్చేది, గుంటూరులో నేను చేసుకున్న తీర్మానం. ఎందుకంటే నా చిన్నతనంలో చేసుకున్న తీర్మానము చాలా స్ట్రాంగ్గా ఉంది. అది నాకే అనిపించలేదు, అంటే అప్పుడు అంత అవగాహన అనిపించలేదు నేను చేసుకునే స్ట్రాంగ్గా ఉంటుందని. అది మాటి మాటి గుర్తొస్తూ ఉన్నప్పుడల్లా నేను ప్రార్థనలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నా. ఒకరోజు ఇట్లా కాదని చెప్పేసి బలంగా నైట్ బాగా ప్రేయర్ చేసుకుంటున్న టైంలో దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, పేతురు మొదటి పేతురు పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము సారీ రెండో అధ్యాయము తొమ్మిదో వచనము. ఎవరైనా సీనియర్స్ బిగ్గరగా చదివితే సహాయపడండి. అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. నేను ఎవరు కుమారుణ్ణి? దేవుని యొక్క కుమారుణ్ణి. అక్కడ మాట్లాడుతూ వచ్చా, మిమ్మును పిలిచిన, వెలుగులోనికి మిమ్మును పిలిచిన అనే పదము బలంగా తాగుతూ వచ్చింది. వెంటనే లేచి నేను నా భార్య ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. ప్రభా ఏంటి మరి సేవకు పిలుస్తున్నావా? మరి పిలిస్తే ఎక్కడికి పోవాలి? అది కూడా మీరు నాతో మాట్లాడండి. పరిస్థితులన్నీ మీరు ఎరిగినట్టు ఎరుగుదురు, నా యొక్క చరిత్ర అంతా మీరు ఎరిగినటువంటి వారు అని దేవునితో మాట్లాడుతున్న సమయంలో దేవుడు కొన్ని వాక్యాలు చూపిస్తూ వచ్చాడు. అయితే దాని కొరకు ఇంకా నేను పెద్దవాళ్ళతో మాట్లాడలేదు, అంకుల్ వాళ్ళతో. ఎందుకంటే అంకుల్ వాళ్ళతో మాట్లాడినాక డిసిషన్ తీసుకుందామని మా ఇద్దరి యొక్క ఒపీనియను. అలానే ఆ సమయం వచ్చినప్పుడు అంకుల్తో డిస్కషన్ చేసుకొని ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనే ఉన్నాను. నేను చిన్ననాటి వీబీఎస్లో చేసుకున్న తీర్మానము ఈరోజు నన్ను సేవకునిగా నిలబెడుతూ ఉంది.
ఆ రోజు నేను చేసుకున్న తీర్మానము మర్చిపోవటం జరుగుతుంది. తర్వాత తిరిగి దేవుడు దాన్ని మళ్ళా జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. జ్ఞాపకం చేసి, నువ్వు నేను నిన్ను పిలుస్తూ వచ్చాను, నువ్వు నా కుమారుడివి. ఎన్నో వాక్యాలు వింటూ వచ్చాను కానీ అవి అంతగా గ్రహింపుకి రాలా. ఎప్పుడైతే నాలో బలంగా విశ్వాసం ఏర్పడుతూ వచ్చిందో, దేవుని మీద విశ్వాసం, దేవుని మీద ఆధారపడితే ఎన్నైనా కార్యాలు చూడగలుగుతామని నేను చూస్తూ వచ్చాను. ఎందుకంటే నాలో విశ్వాసం బలంగా ఏర్పడడానికి ఇంకొక ఒక టూ మినిట్స్ చెప్పేస్తాను, ఒక్క నిమిషం. ఎందుకంటే వివాహం సమయంలోనే నేను శాంసన్ అంకుల్కి ఫోన్ చేసినప్పుడు డేట్ అడిగాను అంకుల్ని. చెప్తే అంకులు మీరే మూడు డేట్లు ఇస్తాను, ఆ డేట్లో చెప్పండి రా అన్నాడు. అంకుల్ నాన్న లేరు, అమ్మ లేరు కదా, ఇంకా మీరే కదా చెప్పండి అంకుల్ అంటే, లేదురా నువ్వు ప్రార్థన చేసుకుంటావో ఏమో, మీ ఇంట్లో మాట్లాడతావో మాట్లాడే, అన్నది అన్నున్నాడు కదా నీకంటే పెద్దోడు, తర్వాత అక్క ఉంది కదా మాట్లాడి కనుక్కొని ఏ విషయం చెప్పు అన్నాడు. మరి నాకేం అర్థం కాలే, నేనేం అంకుల్నే ఫస్ట్ అనుకుంటూ వచ్చాను. సరే అని అంకుల్ మూడు డేట్లు ఇచ్చాడు, ఎనిమిదో తారీఖు, పదవ తారీఖు, పన్నెండో తారీఖు. ఇంకా నా నైట్ దినపాఠంలో హెబ్రీయులు రాసిన పత్రికలు నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో నేను చదువుతున్న టైంలో దేవుడు పదిహేను వేలు అని పదివేలు అని కనబడింది. పదివేలు అనే దగ్గర నాకు అధ్యాయంతో చదివాను, పదివేలు అనే పదం దగ్గర ఆగిపోయింది. పది అనే పదము నాకు ఎందుకో జ్ఞాపకం చేస్తూ వచ్చేది. తర్వాత నేను ప్రార్థన చేసుకొని మళ్ళీ కిందకు వెళ్తే కుటుంబ ప్రార్థనలో మార్క్స్ లూకా సువార్త కుటుంబ ప్రార్థన జరుగుతున్న టైంలో పది మంది కుష్టి రోగులను పది మందిని స్వస్థతపరిచను అనే పదము దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ పది పది అనేది నాలో బాగా ఏంటి పదో నెంబర్ ఎక్కువ వచ్చింది అని ప్రార్థన చేసుకున్నా. తర్వాత నేను అన్నతో షేర్ చేసినప్పుడు ఆయన కూడా ఒక వన్ డే ఆగి నెక్స్ట్ డే శాంసన్ అంకుల్కి ప్రా ఫోన్ చేసినప్పుడు అంకుల్ కూడా పదో తారీఖున ఓకే అని చెప్పేసి అన్నాడు. ఆ పదో తారీఖున వివాహం కొరకు మేము ఎదురు చూస్తున్న టైంలో, దగ్గర పడే టైంలో ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఏంటి ప్రభా మరి వర్షాలు పడుతున్నాయి ఎట్లా అని చెప్పేసి అన్నాడు. ఎట్లా అని చెప్పి ప్రార్థన చేస్తున్న సమయంలో రెండు రోజుల ముందే వర్షాలు తగ్గుతూ వచ్చినాయి. ఆ రోజు బుధవారం వచ్చింది. ఆ బుధవారము వర్షం లేదు. అయితే నన్ను కలవడానికి వచ్చిన వాళ్ళు మాత్రం తడుచుకుంటూ వచ్చారు. చుట్టుపక్కల వర్షం పడింది, నియర్ దరిదాపు రో పక్క రోడ్లో కూడా వర్షం పడుతూ వచ్చింది. మందిరం ఉన్న దగ్గర ప్లేస్లో మాత్రం వర్షం లేదు, కన్నమని నీళ్ళు ఆగలేదు. ఎందుకంటే దేవునికి ఏర్పాటు అలా ఉంటుందని.
అప్పుడు తీర్మానం చేసుకున్నా, ఎందుకు ఈయన ఇంతగా చేస్తున్నాడు నా నా పక్షమున, నేను ఎన్ని చేసినా కూడా, ఈయనకి విరోధమైన పనులు ఎన్ని చేసినా కూడా, ఈయనకి ఇష్టం లేని పనులు ఎన్ని చేసినా కూడా, ఆయనకు అవమానం తీసుకొచ్చే పనులు ఎన్ని చేసినా కూడా, ఎందుకు ఈయన నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అన్నప్పుడల్లా నా బాప్తీసు వాగ్దానం నాకు బాగా గుర్తు చేస్తూ ఉండేవాడు దేవుడు. అలానే నేను తీర్మానం చేసుకున్న ఆ తీర్మానంని దేవుడు బాగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆ జ్ఞాపకాన్ని నేను పెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన సేవ కొరకు నన్ను పిలుస్తూ వచ్చాడు. ఇప్పుడు ప్రజెంట్ మేము Narasaraopet లో ఉంటున్నాము. దయచేసి నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థించండి. వివాహమై మూడు సంవత్సరములైంది. దేవుడు మమ్మల్ని ఏర్పాటు, ఆయన యొక్క ఏర్పాటు ఎలా ఉన్నదో నడిపించలాగున, కృప చూపించలాగున, తన సేవ కొరకు ఇంకా బలంగా వాడుకునేలాగున దయచేసి అందరూ ప్రార్థించవలసిందిగా కోరుకుంటున్నాం.